Praise the lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఆరో వచనంలో చూసుకుంటే, ఆహా గువ్వవలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అయితే మనుషుల ఆలోచన ఎలాగుందంటే, చిన్న కష్టం రాగానే లేకపోతే ఇబ్బంది రాగానే నమ్ముతున్నటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి, లేకపోతే కుటుంబాన్ని విడిచిపెట్టి, లేదా మనం ఏ దేశం అయితే మనం పనిచేయడానికి వెళ్తున్నామో ఆ ఆ స్వదేశ ఆ దేశాన్ని విడిచిపెట్టి మళ్ళీ స్వదేశానికి వెళ్ళిపోయి లేనిపోని నిందలు, లేనిపోని అప్పులు తీసుకొచ్చి నెత్తి మీద వేసుకున్న ప్రభావం ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. కానీ కష్టపడి ఓర్చుకుంటే రాబోయే రోజుల్లో మంచి జీవితం చూస్తామనే విషయాన్ని చాలామంది గమనించరు. ప్రియమిత్రమా, ప్రియ సహోదరుడ సహోదరి, మనం ఎప్పుడైతే మనం కష్టానికి తల వంచుతామో దేవుడు విజయాన్ని ఇస్తాడు. అటు కృపాధన్యత మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.